పహల్గామ్ దాడి కొందరు రాజకీయ నాయకులను, మరికొందరు కమర్షియల్ జీవులను కదిలించలేదు. కానీ ఓ సామాన్య గృహిణిని, సామాన్య బాధితురాలిని తీవ్రంగా కలిచివేసింది. అది కూడా ముస్లిం మహిళ కావడం విశేషం. పహల్గామ్ దాడి తర్వాత తాను ఇక ఇస్లాంలో కొనసాగలేను అని కుండబద్దలు కొట్టింది. సాటి మనిషి మతమేంటో కనుక్కొని మరీ చంపడంతో ఆ మహిళ కలవరపడింది. అందుకే స్వచ్ఛందంగా హిందూ మతాన్ని ఆలింగనం చేసుకుంది. అంతేకాదు, తాను ఇస్లాంలో ఉన్నంతకాలం తనను భర్త, అత్తమామలు, కుటుంబ సభ్యులు ఎంతగా వేధించారో వివరంగా చెప్పుకుని విలపించింది. ఆనాడు అంబేద్కర్ను ఎంతో మంది ముస్లింలు, క్రిస్టియన్లు తమ మతంలోకి రావాలని ఆఫర్ ఇచ్చినా ఏ ఆఫరు రాని బౌద్ధ మతాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు ఈ బాధితురాలు కూడా తానే హిందూ పెద్దలను ఆశ్రయించి ఘర్ వాపసీ ద్వారా హిందువుగా మారింది. మరి ఆ బాధితురాలి వివరాలేంటి? ఈ ఘటన ఎక్కడ జరిగింది?
పహల్గాం ఘటనకు తల్లడిల్లిన మహిళ, ఇస్లాంకు శాశ్వతంగా గుడ్ బై చెప్పిన వైనం, నేహా శర్మగా మారిన నేహా ఖాన్. ఒక ముస్లిం మహిళ ఇక శాశ్వతంగా ఇస్లాంకు గుడ్ బై చెప్పేసింది. కశ్మీర్లోని పహల్గాంలో ఇస్లామిక్ టెర్రరిస్టులు హిందువులను కన్ఫర్మ్ చేసుకుని మరీ చంపడంపై ఆ ముస్లిం మహిళ తీవ్రంగా కలత చెందింది. అందుకే అలాంటి మతంలో తాను ఇమడలేనని, తాను అనుభవిస్తున్న కష్టాలకు కూడా ఇక ఫుల్ స్టాప్ పెడతానని భావించింది. అంతేకాదు, తన నిర్ణయం ద్వారా ఇస్లామిక్ ఛాందసవాదుల్లో మార్పు రావాలని కోరుకుంది. అందుకే ఇస్లాంకు గుడ్ బై చెప్పేసింది. ఏప్రిల్ 22న కశ్మీర్లోని పహల్గాంలో హిందువులపై జరిగిన ఉగ్ర దాడి దేశంలోని అనేక మంది హృదయాలను కలిచివేసింది. ఈ దాడిలో 26 మంది ప్రధానంగా హిందూ పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దారుణ సంఘటన ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్కు చెందిన నేహా ఖాన్ అనే ముస్లిం మహిళ జీవితంలో కీలకమైన మలుపునకు కారణమైంది. ఆమె సనాతన ధర్మాన్ని స్వీకరించి తన పేరును నేహా శర్మగా మార్చుకుంది. హిందూ రక్షాదళ్ సహాయంతో వైదిక ఆచారాల ద్వారా ఆమె హిందుత్వాన్ని ఆలింగనం చేసుకుంది. అయితే దేశంలోని ముస్లింలంతా ఇక్కడున్న సనాతన హిందువుల సంతానమేనని హిందూ సంస్థల ప్రతినిధులు భావిస్తున్నారు. అందుకే నేహా ఖాన్ మతం మార్చుకున్న ప్రక్రియకు ఘర్ వాపసీ అనే స్ఫూర్తిదాయకమైన పేరు పెట్టారు. నేహా ఖాన్ గజియాబాద్లోని ఓ మధ్యతరగతి ముస్లిం కుటుంబంలో జన్మించింది. ఆమె జీవితం సాధారణంగా సాగినప్పటికీ కుటుంబపరంగా అనేక సవాళ్లను ఎదుర్కొంది. నేహా ఖాన్కు ఇప్పటికే పెళ్లయింది. ఆ తర్వాత భర్త తలాక్ చెప్పి విడాకులు ఇచ్చేశాడు. ఆమెకు జరిగిన అన్యాయం అక్కడితో ఆగలేదు. అటు తండ్రి కూడా ఆమెపై హలాలా చేయాలని ఒత్తిడి చేశాడు. ఇస్లామిక్ సంప్రదాయంలో విడాకుల తర్వాత తాత్కాలికంగా మళ్లీ పెళ్లి కోసం చేసే ప్రక్రియనే హలాలాగా పేర్కొంటారట. ఈ ఒత్తిడి ఆమెను మానసికంగా బాగా కుంగదీసింది. ఆమెపై ఈ ఒత్తిడి కొనసాగుతుండగానే పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. ఆ ఘటన నేహా ఖాన్ ఆలోచనల్ని బాగా ప్రభావితం చేసింది.
ఉగ్రవాదులు బాధితుల మతాన్ని అడిగి మరీ హిందువుల్ని లక్ష్యంగా చేసుకున్నారని, ఇది అమాయకులైన హిందువులకు తీవ్రమైన అన్యాయమని నేహ కలత చెందింది. అలా ఇస్లాం పట్ల విమర్శనాత్మకంగా ఆలోచించి మనసు దృఢం చేసుకుని కఠినమైన నిర్ణయం తీసుకుంది. హలాలా వంటి అంశాలు తనను సనాతన ధర్మం వైపు నడిపించాయని చెబుతోంది.
जय श्री राम। मैंने अपनी मर्जी से कहते सनातन धर्म चुना है। मुझे किसी ने दबाव नहीं डाला। मुझे मन था, मेरा अधिकार है कि मैं बालिग हूँ, ठीक है। मैं ये भी चाहूंगी जो पहलगाम में हुआ वो किसी के साथ ना हो। जो चीज हो रही है, आतंकवादी फैलाते जा रहे हैं अपना, जो हर मुसलमान करता जा रहा है वो खत्म किया जाए, ठीक है। ये धरती पे बस सनातन रहे और कोई ना रहे, मैं ये चाहती हूँ। और मैं चाहती हूँ कि हर कोई मेरी रक्षा करे। अगर मुझे कुछ होता है, आप ये सोचें मैं आपकी ही बहन हूँ, ये नहीं कि मैं एक मुसलमान से हूँ। आपको ये सोचना है कि अब मैं सनातन हूँ।
अच्छा, क्या ऐसा हुआ था कि आप सनातन धर्म में वापसी आए?
मैंने पहलगाम हमला देखा, उससे फिर मुझे लगा कि ये सारे मुसलमान आतंकवादी होते हैं।
आपने
उससे फिर मैंने सोचा है कि मैं अपने घर वापसी करूं, क्योंकि ये धर्म सनातन का रहा है शुरू से। हमारे यहाँ पे पूर्वज भी जो रहे हैं वो सनातन ही रहे हैं। ये मुसलमानों में आके यहाँ पे बहुत आतंक फैलाया है।
పహల్గాం దాడి నేహ జీవితంలో ఓ టర్నింగ్ పాయింట్గా మారింది. ఈ సంఘటన ఆమెలో హిందూ ధర్మం పట్ల ఆసక్తిని పెంచింది. హిందూ ధర్మంలో శాంతి, సమ్మిళిత భావనలు మెండుగా ఉన్నాయని, సహజీవనాన్ని హిందూ ధర్మం ప్రోత్సహిస్తుందని భావించింది. ఈ భావోద్వేగ స్థితిలోనే ఆమెకు హిందూ రక్షాదళ్ మార్గదర్శనం అందించింది. ఆమె నిర్ణయానికి సహకరించింది. నేహ కోసం తామంతా ఎప్పుడూ సోదరుల్లా అండగా ఉంటామని హిందూ రక్షాదళ్ నాయకులు ప్రకటించారు.
बिटिया पहले मुसलमान थी और आज हमने शुद्धिकरण के साथ हमने अपनी बिटिया का नाम नेहा शर्मा रखा है और पूरी ताकत के साथ हम पूरा हिंदू रक्षा दल परिवार अपनी बिटिया के साथ हैं और हर तरीके की सुरक्षा करना हम सब भाइयों के रूप में हमारा दायित्व बनता है। हम अपनी बिटिया का जो है साथ दें और सुरक्षा करें। कभी भी कोई भी परेशानी हम अपनी बिटिया को नहीं आने देंगे।
మరోవైపు నేహా ఖాన్ కాస్త నేహా శర్మగా మారడం వరకు బాగానే ఉన్నా కొందరు కులాల సంకుచిత భావాలతో ఉండేవారు ముస్లిం మహిళగా ఉన్న ఆమెను శర్మగా చేయడంపై నానా రకాల కామెంట్లు వినిపిస్తున్నారు. మొత్తానికి ఇస్లాంలో అనేక ఇబ్బందులు, అవమానాలకు గురైన నేహా ఖాన్ కాస్త నేహా శర్మగా మారి ఇతర మత ఛాందస వ్యక్తులకు తన చర్య ద్వారా కౌంటర్ వేసినట్లయిందని అంటున్నారు.